1 lakh members అంతా ఇక్కడ నాతోనే ఉన్నట్టు అనిపిస్తుంది ఇది పట్టుకుంటే. ఇప్పుడైతే మన దగ్గరికి అయితే ఒక మంచి స్పెషల్ గెస్ట్ అయితే రాబోతున్నారు. ఆ గెస్ట్ ఎవరో కాదు, మన మీరు లేకుంటే ఇక్కడ వరకు వచ్చేవారిని కాదు.
ఆకాశం మంచులు సరిపోని గువే.
So hello guys, welcome back to the joshstarjash YouTube channel. సరిగ్గా ఇదే ప్లేస్ లో నా ఫస్ట్ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. ఈ రోజున నాకైతే 1 lakh plus subscribers అయితే కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇదంతా కేవలం మీ వల్లనే, మీరు లేకుంటే ఇక్కడ వరకు వచ్చేవారిని కాదు. దీని వెనక చాలా బ్యాక్గ్రౌండ్ స్ట్రగుల్స్ అన్ని ఫేస్ చేసి ఇక్కడ వరకు అయితే వచ్చాము. సో అఫ్ కోర్స్ మీరు సపోర్ట్ చేస్తే నేను ఇక్కడ ఉన్న. ఈ సందర్భంగా అయితే యూట్యూబ్ నుంచి మనకైతే silver play button అయితే వచ్చింది. సో ఇప్పుడు దాన్ని చూసేద్దాం. సో ఇదైతే మనకి యూట్యూబ్ నుంచి అయితే వచ్చింది. సో ఇప్పుడు దీన్ని అయితే unboxing అయితే చేద్దాం. సో గాయస్, ఇదైతే మనకి యూపీఎస్ ఎక్స్ప్రెస్ నుండి అయితే వచ్చింది. దసరా ముందు నుండి రావాలి, కానీ నేనే లేట్ చేసిన. సో ఇప్పుడైతే దీన్ని unboxing అయితే చేద్దాం. చలో. సో ఇదైతే మనకి మొత్తం బ్లాక్ కలర్లో అయితే వస్తుంది. సో ఇప్పుడైతే మనం దీన్ని ఓపెన్ అయితే చేద్దాం. చలో, లోపల చూసుకోవచ్చు, దీనికి మనకి సేఫ్టీ లాగా కూడా స్పాంజ్ లాగా అయితే ఇచ్చారు. సో బ్లాక్ కవర్ అయితే ఉంది, దీనికి ఏం ప్రాబ్లం కాకుండా అయితే ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకి కార్డ్ అయితే ఉంది, congratulations on your subscribers milestone. So ఇదైతే మనకి మంచి మైల్ స్టోన్ అని చెప్పుకోవచ్చు. అండ్ సో ఇక్కడ లోపల నుండి అయితే మనకు ఒక కార్డ్ అయితే యూట్యూబ్ నుండి అయితే వచ్చింది. Do you remember your first subscriber and your 100 subscriber. So ఇక్కడ 1000 సబ్స్క్రైబర్ కూడా ఉంది. సో ఇది కూడా నా ఫస్ట్ సబ్స్క్రైబర్ వచ్చేసి ఎవరు నాకు తెలిసి నేనే అనుకుంటున్నా. సో ఇది పక్కన పెట్టేస్తాం. సో నెక్స్ట్ మీరు అందరు వెయిట్ చేస్తున్న మన silver play button అయితే ఓపెన్ చేద్దాం. సో మనకైతే మంచి ప్యాకింగ్తోనైతే వచ్చింది ఇది. సో చూసుకోవచ్చు, మంచి ఇదేదో బ్లాక్ కలర్ కోటింగ్తోనైతే వచ్చింది. సో ఇంకా దీన్ని కూడా ఓపెన్ చేసే టైం అయితే వస్తుంది. సో ఇదైతే మన ఓపెనింగ్ టైం అయితే వచ్చేసింది. మంచి కవర్లో అయితే ప్యాక్ చేశారు. సో ఫైనల్గా silver play button అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. Presented to the joshstarjash for passing 1 lakh subscribers. So ఇదేనండి మన silver play button. యా, వెనకనైతే మనకు మంచి కోటింగ్తోనైతే వచ్చింది. సో ఇదైతే నాకు తెలిసి బయట సిల్వర్ కోటింగ్ వచ్చింది, బట్ లోపల వుడ్డేని అనుకుంటాను ఇది. సో వుడ్డన్ అయితే ఉంది. వెనక కూడా మంచి బ్యాక్ సైడ్ కూడా మంచి కోటింగ్తో, బ్లాక్ కోటింగ్తో అయితే ఉంది. సో చూడడానికి అయితే బాగుంది. సో మనకి అంతకుముందు లైక్ silver play button అయితే కొంచెం సైజ్ ఎక్కువ ఉండేది. సో ఇప్పుడైతే సైజ్ అనేది ఎక్స్టెండ్ చేసింది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మంచి కోటింగ్ తోనైతే ఉంది. ఇక్కడ సిల్వర్ కోటింగ్ ఇదంతా. సో గాయస్, ఫైనల్ గా అయితే మీ వల్ల, మీ సపోర్ట్ వల్లనే నాకైతే silver play button అయితే వచ్చింది. సో ఈ silver play button అయితే మీ అందరికి సొంతం. నాకెందుకో నాకు 1 lakh members అంతా ఇక్కడ నాతోనే ఉన్నట్టు అనిపిస్తుంది ఇది పట్టుకుంటే. సో చూడండి గైస్. సో గైస్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడైతే మన యూట్యూబ్ సింబల్ అయితే ఉంది. సో ఇక్కడ యూట్యూబ్ ప్లే బటన్ సింబల్ అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో రికగ్నైజ్ your team అని ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి diamond play button and gold play button అయితే ఉంది. సో ఈ గోల్డ్ ప్లే బటన్ అయితే 1 మిలియన్కి వస్తుంది. అండ్ మీ support ఉంటే నాకు 1 మిలియన్ కూడా రావచ్చు మేబీ. అండ్ యా అంతే. ఇక్కడ దీంట్లోనైతే జస్ట్ చిన్న ప్యాకింగ్స్ అయితే ఉన్నాయి. సో అంతే. యా, ఈ silver play button చూస్తున్నట్టయితే నాకు ఎందుకో 1,00,000 మంది నాతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you so much. ఇంత తక్కువ టైంలో రీచ్ అవ్వడానికి మీ సపోర్ట్ వల్లనే అయింది. అంటే వీడియో తీసే వాళ్ళకి నా బెస్ట్ సజెషన్ ఏంటంటే, లైక్ మీకు వీడియోస్ తీయాలని ఉంటే కన్సిస్టెన్సీగా అండ్ పేషెన్స్గా మంచిగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే నా సపోర్ట్ మాత్రం మీకు ఖచ్చితంగా ఉంటుంది. అండ్ అలాగే మీకు మంచి ఎక్విప్మెంట్ అవన్నీ అవసరం లేదు, జస్ట్ మీకు వీడియోస్ చేయాలనుకుంటే ఒక ఫోన్తో స్టార్ట్ చేయండి, సింపుల్. నేను స్టార్టింగ్ నా ఫోన్లోనే తీసాను, ఆ తర్వాత నేను నికాన్ Z6 camera అయితే తీసుకున్నాను. మీరు కూడా ఇలా స్టార్ట్ చేయాలనుకుంటే ఇంకా కింద కామెంట్ చేయండి, లైక్ మీకు హెల్ప్ అయ్యే వీడియోస్ అయితే నేను చేస్తాను. అండ్ మనకి సిల్వర్ ప్లే బటన్ వచ్చేసి కేవలం మనకి 2 months లోనే వచ్చారు. అండ్ యాక్చువల్లీ నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇది వస్తుందని, బట్ ఇంత త్వరగా వస్తుందని చెప్పేసి అయితే నేను అనుకోలేదు. అండ్ నేను యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశానంటే, లైక్ ఈ వీడియోస్ నార్మల్గా ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు ఇవే వీడియోస్ అన్ని నేను యూట్యూబ్లో షెడ్యూల్ చేశాను అనమాట. ఈ షెడ్యూల్ చేసిన విషయం నాకు 10K subscribers అయ్యేదాకా కూడా నాకు అసలు తెలీదు. ఒక మ్యాక్స్ ఒక 8 to 9 ఏమో పెట్టాను అనుకుంటా వీడియోస్. అండ్ దాని తర్వాత ఇంకా రెగ్యులర్గా 10K subscribers అయినాక అప్పుడు నేను చూసుకున్నాను యూట్యూబ్లో, అది విషయం. సో అప్పటి నుండి ఇంకా కన్సిస్టెన్సీగా వీడియోలు పెట్టడం అండ్ మీరు ఇలా సపోర్ట్ చేయడం ఇవన్నీ ఇదొక హఠాత్ పరిణామం. ఇప్పటివరకు నేను యూట్యూబ్ గురించి కూడా అంత పట్టించుకోలేదు. అవన్నీ చేయడం వల్ల ఈరోజు మనకి సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చింది.
A few moments later.
So guys ఇప్పటి వరకు అయితే మనం సిల్వర్ ప్లే బటన్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మన దగ్గరికి అయితే ఒక మంచి స్పెషల్ గెస్ట్ అయితే రాబోతున్నారు. ఆ గెస్ట్ ఎవరో కాదు, మన అక్క గారు. రండి, welcome.
First of all congrats.
Thank you, thank you so much. And మీరు చాలానే చూసుంటారు, మేము ఇద్దరం కలిసి డాన్స్ చేయడం జరిగింది. సో తిను వచ్చేసి మా అక్క గారు. అండ్ మాట్లాడండి.
ఏం మాట్లాడాలరా?
కొంచెం కెమెరా ముందుకి రాగానే కొంచెం ఇబ్బంది అయితే పడుతూ ఉంటది. అండ్ అలానే కాకుండా ఎవరు ఎంతమంది డాన్స్ మాత్రం ఇరగదీస్తారు. మీరు చూసే ఉంటారు వీడియోలలో. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు అయితే తీస్తాం, మంచి డాన్స్ వీడియోలు ఇంకా మంచిగా వస్తాయి. కింద కామెంట్ చేయండి. మొన్న పోయిన వీడియోలో అయితే నన్ను డామినేట్ అయితే చేసింది ఆ వీడియోలో.
First of all thank you, thank you so much. Me support ఇలాగే ఉండాలి ఉండాలి అని కోరుకుంటున్నా. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా 1 మిలియన్ దాకా వెళ్ళాలని కోరుకుంటున్నా. Thank you.
అండ్ నాకు ఇది ఇంత తక్కువ టైంలో ఎలా రీచ్ అయినా మీకైతే ఖచ్చితంగా చెప్తాను. నా సీక్రెట్ ఏంటో మీకు చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో మీరు కూడా సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకోవాలి, మీరు కూడా మనీ సంపాదించాలనుకుంటే సో మీకు లాస్ట్లో నా సీక్రెట్ అనేది చెప్తాను. సో మీ వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ యా, ప్రతి యూట్యూబర్కి సిల్వర్ ప్లే బటన్ అయితే ఒక మంచి డ్రీమ్ లాగా. అండ్ ఫైనల్గా మనం అయితే అది అచీవ్ చేసినాం. అది కేవలం మీ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే. మీ సపోర్ట్ లేకుంటే నేను ఇక్కడి వరకు వచ్చేవానే కాదు.
I'm so happy for this.
మీరు ఇలానే సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మిలియన్స్లో ఇంకా 1 మిలియన్ రీచ్ అవ్వాలని కోరుకుంటాను.
Reach అవ్వాలని కోరుకుంటున్నాం.
అండ్ ప్రతి ఒక్కరికి thank you so much. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది.
2,000 years later.
So guys, మన ఫస్ట్ గెస్ట్ అయితే చూసారు మరి. సో సెకండ్ గెస్ట్ ఇంకిద్దరు గెస్ట్లు అయితే ఉన్నారు. సో వాళ్ళని చూసే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's welcome our guest Shiva and Jeevan.
Congrats మామ.
Thank you, thank you so much.
Once again congrats మామ.
Thank you మామా, thank you so much. So guys, మన నెక్స్ట్ వీడియోలో వీళ్ళైతే రాబోతున్నారు. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. సో ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కింద ఉన్న బటన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you guys అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. మన 1 lakh subscribers అయ్యారు. ప్లస్ మన కూడా గోల్డ్ ప్లే బటన్ రావాలని కోరుకుంటున్నాము. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మనకి ఏంటంటే కొత్త కొత్త షార్ట్ ఫిల్మ్స్ కూడా ట్రై చేస్తున్నాం. మనది కూడా కొత్త రీచ్ కూడా ఉంటాయి, రీల్స్ కూడా మనం కూడా చేస్తున్నాం. కాకపోతే కొంచెం లొకేషన్స్ డిలే అవుతున్నాయి. స్క్రిప్ట్ కూడా ఆల్రెడీ అయిపోయింది. కాకపోతే ఏంటంటే కొంచెం టైం లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి టైం లేదు. ఎస్,
అదే ఆల్రెడీ లొకేషన్స్ కూడా చూసుకున్నాము, కొన్ని ఫిక్స్ అవుతున్నాయి.
ఎందుకంటే గైస్ ఇంకొక విషయం చెప్పాలి మీకు. ఈ విషయం నేను ఎప్పుడు చెప్పలేదు. సో మనకైతే ఒక్కొక్క, నాకైతే పర్సనల్గా నా ఒక్క వీడియోకి అయితే 6 అవర్స్ పడుతుంది. నా ఎడిటింగ్ కింద, నా స్క్రిప్ట్, నా కంటెంట్, ఎవ్రీథింగ్ అన్నీ నేనే చేస్తున్నాను. సో నాకు కొంచెం వీడియోస్కి డిలే అవ్వచ్చు గైస్, మీరు దానికి కొంచెం చూసుకొని చేయండి. లైక్ because మా కెమెరామ్యాన్ అయినా అన్ని ఎవ్రీథింగ్ అన్ని ప్రొఫెషనల్ ఉంటుంది కదా సెటప్ అంతా. సో నాకు ఒక్కొక్క వీడియోకి 6 అవర్స్ అట్లా టైం పడుతుంది. సో మీరు కూడా కొంచెం చూసుకొని మీరు కామెంట్ చేసినా అంటే ఇక నా వాళ్ళు అనుకునే నేను చేస్తాను కదా.
వన్స్ అగైన్ కంగ్రాట్స్ మామ. ఇలాగే support చేయాలని కోరుకుంటున్నా.
Thank you, thank you, thank you. <laughs> So మనం కూడా చాలా మనకు బ్రేకప్ అయింది. సో ఇప్పుడైతే ఖచ్చితంగా మన బ్రేకప్ కి ప్యాచప్ కావడానికి కొత్త గర్ల్ ఫ్రెండ్ అయితే వస్తుంది. సో కంగ్రాచులేషన్ ఫర్ your కొత్త గర్ల్ ఫ్రెండ్.
కానీ చూపిస్తాను తొందరలోనే, ఒక వీడియోలో
Thank you
తొందరలోనే బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది, చూపిద్దాం మనం కూడా.
యా, మా నల్ల బంగారం మాట్లాడు మామ.
ఫ్రెండ్స్. నల్ల బంగారం.
సో ఈ వీడియోకి ఇంతే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.